మరి అంటే ఇబ్బంది కదా, వాళ్ళు తెప్పిస్తారు. మేము హలో
మనకు అన్ని ఇంటికి రావాలి, ఇంటికి వస్తే మంచి అల్కా ఉంటుంది.
వాళ్ళు వాళ్ళు అడిగేదంటున్నా ఎంత రాలేదు భర్త దగ్గర.
వద్దు. ఎవరిది? ఏం లేదు, ఒంటరి మహిళ.
లేదన్నా సార్, నీకున్నది రాయాలి. ఖాళీ పట్టా పాస్ అన్నీ అంటే అసలు
ఊర్లో ప్రజాపాలన కార్యక్రమంలో వెంకటాపూర్ ఎంపీటీసీ ఒగ్గు శ్రీనివాస్ నేను, వెంకటాపూర్ ఎంపీటీసీ నేను ఈరోజు ప్రజా ప్రజాపాలన సందర్భంగా ప్రజాపాలన ఉదయం ఎనిమిదిన్నరకు ప్రజాపాలన ఎంపీడీఓ గారి ఆధ్వర్యంలో ప్రజాపాలన దరఖాస్తు స్వీకరించడం జరిగింది. దానికి పెద్ద ఎత్తున మంచి స్పందన ఈ కాంగ్రెస్ పార్టీ పెట్టిన ప్రజాపాలన ప్రజల వద్దకే పాలన పోవాలని చెప్పి ప్రజలకు ఏ అయితే అభయహస్తం గ్యారంటీలు ఏ అయితే ఆరు గ్యారంటీలు ఇచ్చిర్రో ఆ ఆరు గ్యారంటీలకు నలభై ఎనిమిది గంటల్లోనే మన నలభై ఎనిమిది గంటల్లోనే తొలి సంతకం సంతకం ఆరు గ్యారంటీలకు పెట్టడం జరిగింది. అదే బేస్ చేసుకొని మహాలక్ష్మి ఆడ ఆడవాళ్లకు బస్సు ఫ్రీ ఫ్రీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆరోగ్యశ్రీ కార్డు పది లక్షల ఆరోగ్యశ్రీ కార్డు గిట్ట కల్పించడం జరిగింది. అదేవిధంగా మిగతా ఐదు గ్యారంటీలకు మహాలక్ష్మి స్కీమ్ ఇరవై ఐదు వందలు, గ్యాసు సిలిండర్కు ఐదు వందలు, గృహజ్యోతి రెండు వందల యూనిట్ల వరకు, అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు ఐదు లక్షల వరకు దరఖాస్తులు పెట్టుకోవాలని, అదేవిధంగా ఇంట్లో ప్రతి కుటుంబంలో గత ప్రభుత్వంలో విలేజ్లో విలేజ్లో ఇంట్లో కుటుంబ యజమానికే వస్తుండే, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కుటుంబంలో ఎంతమంది వృద్ధులు ఉంటే అంతమందికి పింఛను. అదేవిధంగా మళ్ళా మళ్ళీ ఇంకేంటిదంటే మన మన వికలాంగులకు గిట్ట పింఛను, మళ్ళా ఇంకేంటిది ఒంటరి మహిళకు మిగతా ఏ రకమైన పింఛను అవసరం ఉంటే ఆ రకమైన పింఛను పెట్టుకోవడానికి మన ప్రజాపాలన దరఖాస్తులో ఆప్షన్ ఉంది. అందరూ ఇది ప్రతి నాలుగు నెలలకు ఒకసారి మీటింగ్ పెట్టడం జరుగుతుందని ప్రభుత్వం ఆదేశించింది. దీనికి ప్రజా ప్రజా ఆదరణ చాలా మంచిగా ఉంది. ప్రజలకు మమేకమై ప్రజలే గవర్నమెంట్ వచ్చి ప్రజల వద్దకే పాలన అనే ప్రోగ్రాం చాలా అందరూ మంచిగా ఉంది. ఈ పాలన రేషన్ కార్డు కానీ ఏది కానీ ఎక్కడ జిరాకు పోవడం లేదు. అన్ని దరఖాస్తు గవర్నమెంటే ఇస్తుంది. దరఖాస్తు ఫామ్ కరెక్ట్ గవర్నమెంటే ఇస్తుంది. రేషన్ కార్డు, ఫుడ్ కార్డు ఒకటి, ఆధార్ దరఖాస్తుదారు ఉంది, ఫుడ్ కార్డు ఒకటి, ఆధార్ కార్డు ఒకటి ఫిలప్ చేసి ఒక ఫోటో పెడితే సరిపోతుంది. అన్ని అప్లికేషన్లు ఒకటే ఫామ్ లో ఉన్నాయి. రేషన్ కార్డుకు సంబంధించి ప్రత్యేకంగా దానికి కౌంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రేషన్ కార్డు ఎవరైతే రేషన్ కార్డు కొత్త రేషన్ కార్డులు అవసరం ఉన్నాయో వాళ్ళకి ప్రత్యేకంగా ప్రత్యేక కౌంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ప్రత్యేకంగా కౌంటర్ పెట్టడం జరిగింది. దానికి ఎవరైనా రేషన్ కార్డు కావాల్సిన వాళ్ళు అక్కడ దరఖాస్తు పెట్టుకుంటున్నారు. ఇంకెన్ని రేషన్ కార్డులు అవసరం ఉన్నా పెట్టుకోమని గవర్నమెంట్ ఆదేశాలు ఇచ్చింది. ప్రజల వద్దకే పాలన, ప్రజల కోరిన ప్రజల కోరిక మేరకే ప్రజలకు ఏ అయితే అందుబాటులో ఉండాలో అన్ని అందుబాటులో ఉంచుతామని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ ముందంజలో పెడుతుంది అన్నిటి.
పాస్బుక్ ఫోటో అంతే కదండి. ఒకటి తీసుకొని రావాలా? మరి ఫోటో రావాలా? రెండు అయితే అయిపోతాయి. జిరాక్స్ తీసుకురావాలా పాస్బుక్ది?
జై కాంగ్రెస్, జై జై.
లేకపోతే ఎట్లా?